ఇక్కడ చూడమ్మా, నువ్వు అక్కడ చూస్తావు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే. పట్టుకో, పట్టుకో, పట్టుకో. నువ్వు అక్కడ పడవు, దానా కారు గుర్తుకే.
ఇట్లా రౌండ్.
జై తెలంగాణ.
చుట్టూ తిరిగినట్టు నడుండి ఇట్లా.
అరే కలవండి, కలవండి, తొందర తొందర కలవండి.
సయ్యద్ భాయ్
కారు పోకూడదు అన్న.
నేను చేస్తా తర్వాత అన్నాడు. సరే సార్ మీరు చేయండి తర్వాత.
ఈ ప్రచారం వేరే, ఆ ప్రచారం అన్ని కరెక్ట్.
అది ఇది రెండు ఉండాలి.
కారు గుర్తుకే, కేసీఆర్ సాబ్ अच्छा कर रहे, केसीआर साहब को डालना, मजबूत करना केसीआर साहब గుర్తు కొట్టేయాలి.
बस కారు నమస్తే.
వస్తున్నాం సార్, వస్తున్నాం.
చల్
ఈ మామయ్య మొత్తం గల్లి చూసుకుంటాడు.
పట్టుకో ఇక. జై తెలంగాణ, జై తెలంగాణ.
అయితే పదకొండవ తారీఖు నాడు మన పార్లమెంట్ చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయో డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ తీసుకురావాలంటని చెప్పి కోరుకుంటున్నాం. దాని భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మరియు ఈ పార్లమెంటులో మన రంజిత్ రెడ్డి గారిని పంపిస్తే మన వికారాబాద్ పట్టణము, అదేవిధంగా ఈ ఆలంపల్లి వార్డులు ఇట్లా చాలా డెవలప్మెంట్ అవుతాయి. ఏదైతే శాటిలైట్ టౌన్ యొక్క నిధులు ఆగిపోయినాయో అది ఇట్లా మంజూరు చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. అన్ని విధాల ప్రజలు ఆలోచించి మన యొక్క కేసీఆర్ గారిని ఆశీర్వదించి పెద్ద ఎత్తున కారు గుర్తుకు ఓటేసి మన యొక్క పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలంటని చెప్పి కోరుకుంటున్నాను.
గుర్తుకే ఓటు వేస్తాము. ఇంతకుముందు గిట్ట ఎమ్మెల్యే గారిని వచ్చి గెలిపించినాము కదా, మరి ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ రంజిత్ రెడ్డిని గిట్ట మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు ఈరోజు చూసుకుంటే మరియు చిన్న పిల్లల కాడికెళ్ళి ముసలి వాళ్ళ దాకా ఈరోజు పథకాలు ప్రవేశపెట్టిండ్రు. ఈరోజు డెబ్బై ఏండ్ల కాంగ్రెస్ బీజేపీ పాలనలో మనం ఎంత నష్టపోయినామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈరోజు కేసీఆర్ గారు రెండు వందల పింఛని మరి వెయ్యి రూపాయలు చేసిండు. ఆ వెయ్యి రూపాయల పింఛని మరి ఏప్రిల్ నుంచి రెండు వేల రూపాయలు ఇస్తాడు మాకు. మా కేసీఆర్ గారు మా పెద్ద కొడుకులాగా మేము కారు గుర్తుకు తప్ప దేనికి ఓటేయమన్నట్లు ఈరోజు పబ్లిక్ ముందుకు వేయడం జరిగింది. కావున ఈరోజు మన తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాం. మన తెలంగాణకు ఓటేసి కారు గుర్తుకు ఓటేస్తేనే మనకు అన్ని సంక్షేమ పథకాలు వస్తాయంటే మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎవరు ఎటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మాయ మాటలు చెప్పినా కానీ ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు ఈరోజు. ఎందుకంటే వాళ్ళు డెబ్బై ఏళ్ళు చేసింది ఏం లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యి నాలుగున్నర సంవత్సరాల లోపలనే ఎన్ని పథకాలు ప్రవేశిండు, ఎంత డెవలప్ అయింది అన్నట్లు వాళ్ళు చెప్పడమే జరుగుతుంది మాకు. కాబట్టి రంజిత్ రెడ్డి గారు మరియు వికారాబాద్లో ఆయనకు అరవై వేల మెజార్టీ కంపల్సరీ మేము ఇస్తామంటే తెలియజేస్తూ అందరూ కారు గుర్తుకే ఓటేయాలని తెలియజేస్తూ మేము తెలియజేసుకున్నాము. జై తెలంగాణ.
ఉన్నటువంటి ప్రజ- ప్రజానీకము మన టీఆర్ఎస్కు ఓటేస్తామని బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి మనము వికారాబాద్ నుంచి, వికారాబాద్ టౌన్ నుంచి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
కూడా ప్రచారం నిర్వహిస్తున్నాం. నిజంగా గతం కంటే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంట్లో కూడా పింఛన్ కానివ్వండి, రైతు బంధు స్కీమ్ కానివ్వండి, కేసీఆర్ కిట్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అనేక కార్యక్రమాలు కూడా మాకు అందుతున్నాయి. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ముసలోళ్ళు అయితే పింఛను గతంలో మాకు రెండు వందలు ఇస్తున్నారు. కేసీఆర్ గారు వచ్చినాక, వారి ప్రభుత్వం వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలకు భాగంగా మాకు పింఛను రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. మరి ఏప్రిల్ నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, రెండు వేల పదహారు రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం లోపల చాలా మంది సంతోషంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇంటింటి ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అందరూ సంతోషంతో ఖచ్చితంగా ఈసారి కూడా మా కేసీఆర్ గారికి కారు గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. గతంలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో డాక్టర్ మెతుకు ఆనంద్ గారిని కూడా భారీ మంచి మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. ఆయన కూడా ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమ భాగంగా ఇప్పుడే ఆయన ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వికా ఆలంపల్లి ప్రజలు ఒకటే మేము కోరుతున్నాం వాళ్ళందరినీ కూడా వికారాబాద్ లోపల రంజిత్ రెడ్డి గారికి భారీ మెజార్టీతోని, అదే విధంగా ఆలంపల్లి లోపల కూడా అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి ఆశిస్తూ మేము అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తాం. ఖచ్చితంగా కారు గుర్తుకేయాలని చెప్పి ఓడిస్తాం. జై తెలంగాణ.
కోసము ఈరోజు ఆలంపల్లి నాలుగు వార్డులలో క్యాన్వసింగ్ చేయడం జరిగింది. మూడు నాలుగు ఐదు ఇరవై ఎనిమిది. దీంట్లో కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పబ్లిక్ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మేము కేసీఆర్తో ఉన్నాము, మీరు మీ పని చేసుకోవాలని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆలంపల్లి ప్రజలే కాకుండా టోటల్ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ మున్సిపాలిటీ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఆలంపల్లి గ్రామస్తులే కాకుండా వికారాబాద్ పట్టణ వాసులంతా కారు గుర్తుకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము కూడా ఇంటింటి కార ఇంటింటికి వెళ్ళి ఓటు వేయమని కోరడం జరిగింది. కాబట్టి అందరు కారు గుర్తు కొట్టేసి ఆలంపల్లి గ్రామంలో కాకుండా మున్సిపాలిటీలో మెజార్టీ ఇవ్వగలరని మనవి చేసుకుంటూ ముగిస్తాం.
ఏడా మాట్లాడతా నీకు ఫుల్ పవర్.
పదకొండవ తారీఖు తారీఖు నాడు లోక్సభ ఎన్నికల్లో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు క్యాండిడేట్గా ఉండి తెలంగాణ తరఫు నుంచి ఆయన గెలిపిస్తే పదహారు సీట్లతోటి మనము ఢిల్లీలో మకాం వేస్తే ఆడ ఢిల్లీలో సీట్లు వేసుకుని కేసీఆర్ గారి నాయకత్వంతో మనకు వచ్చే నిధులు తీసుకొని రావడానికి జరుగుతుంది.
Are Narasimha Reddy లింగం, మీరు మాట్లాడండి. Only two two minutes, one minute done.
అదే నిధులు మనం ఇంతకుముందు అడుక్కోరు కాకుండా దర్జాగా తీసుకురావడం జరుగుతుంది. అందుకనే సిక్స్టీన్ అన్ని సీట్స్ ఎంపీ సీట్స్ మనం గెలుచుకున్నట్టయితే ఢిల్లీలో కూడా మనము విజయం సాధించవచ్చు, మనకు అవసరమైన అన్ని వసతులు చేసుకోవచ్చు అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా
తాగి తాగి నువ్వు ఖరాబ్ అయిపోయింది.
ఆలంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో ప్రచారం చేస్తూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అన్ని ప్రతి ఒక్క హృదయంలో ప్రతి ఒక్క మనిషి హృదయంలో చొచ్చుకుపోయింది ఈరోజు. ఎందుకంటే ప్రతి ఇంటి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం, పింఛన్ కానీ బియ్యం కానీ రకరకాల సంక్షేమ పథకాలతో అందరి హృదయాల్లో చొచ్చుకుపోయింది ఇలా ముఖ్యమంత్రి గారు. మనము ఈరోజు మన రంజిత్ రెడ్డి గారు పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నాడు వికారాబాద్ చేవెళ్ల ప్రాంతం నుంచి. ఈ మన వికారాపట్నంలో కూడా మేము అందరం కూడా కార్యకర్తలము ఐకమత్యంగా పనిచేసి పెద్ద మెజార్టీతోని ఇలా రంజిత్ రెడ్డి గారికి గెలిపిస్తామని చెప్పేసి నేను ఈ ప్రాంతం వాసిగా నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినాయి. మొత్తం దేశమే ఇక్కడ తెలంగాణ వైపు చూసేటటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి పదహారు స్థానాలు ఇస్తే తప్పకుండా మిగతా ప్రాంతీయ పార్టీలన్నిటి కూడా మద్దతు కూడగడుతున్నాడు ఆల్రెడీ కేసీఆర్ గారు. కాబట్టి రేపు రాబోయేటటువంటిది సంకీర్ణ ప్రభుత్వమే. మోడీ గారు గతంలో రాహుల్ గాంధీ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉండినో, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండినో ఆ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని మోడీ గారికి ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించిన తర్వాత నోట్ల రద్దు కావచ్చు, జీఎస్టీ కావచ్చు, ఇవన్నీ కూడా నిర్ణయాలతోని ప్రభుత్వానికి గుదిబండగా మారినటువంటి సందర్భం చూసినాం. దేశంలో మోడీ గారు ఏదైతే ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిండో ఆ అభివృద్ధి సాధించడంలో విఫలమైందని అందరూ కూడా ప్రజలు గమనించారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలదే ఈరోజు ఈ ఈ యుగం. కాబట్టి కేసీఆర్ గారికి పదహారు సీట్లు ఇస్తే తప్పకుండా దేశవ్యాప్తంగా ఆయనకు ఇంకా నూట అరవై స్థానాల మద్దతు కూడగడుతున్నాడు. డెఫినెట్గా ఢిల్లీ పీఠం మీద ఎవరు ప్రధాని కావాలనో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ నిర్ణయించేటటువంటి శక్తి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పదహారు ఎంపీ స్థానాలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ చెవెల్ చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా ఈ వికారాబాద్ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి వికారాబాద్ జిల్లాని కేసీఆర్ గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటకు అనుగుణంగా ఇవ్వడం జరిగింది. నిన్ననే కేటీఆర్ గారి ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున దాదాపు మేము స్వచ్ఛందంగా మేము ఇట్లా చెప్తే కేటీఆర్ గారు వస్తున్నారని చెప్తే స్వచ్ఛందంగా వేలాదిగా దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల మంది తరలి వచ్చి కేసీఆర్ కేటీఆర్ గారి ప్రోగ్రాన్ని, రోడ్ షోని విజయవంతం చేసిర్రు. భవిష్యత్తులో కేటీఆర్ కేసీఆర్ గారిది కూడా తొందరలోనే ఈ పశ్చిమ రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ప్రచార సభ ఉండబోతుంది. కాబట్టి అందరు శ్రేణులు ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉండాలి. అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, పదకొండవ తారీఖు జరిగేటటువంటి ఎన్నికలు చారిత్రకమైనటువంటి ఎన్నికలు, దేశంలో ప్రధానమంత్రి నిర్ణయించినటువంటి ఎన్నికలు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.